నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Pakistan మరోమారు తన వక్రబుద్ధిని చాటుకుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో భారత్ పాక్ మధ్య చోటు చేసుకున్న నాలుగు రోజుల సైనిక ఘర్షణల ధరిమల పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయినట్లు పలు నివేదికలు వెల్లడించాయి. అయితే పాక్ ప్రభుత్వం దీనికి భిన్నంగా తమ దేశ పాఠశాల పుస్తకాలలో ఈ యుద్ధంలో పాకిస్తాన్ ఘన విజయం సాధించిందని చెబుతూ చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేసింది. పాకిస్తాన్ కొత్తగా రూపొందించిన పాఠ్య పుస్తకాల్లో Bharat two thousand twenty five May సిక్స్న పాకిస్తాన్పై అనూహ్యంగా యుద్ధం ప్రారంభించింది. అయితే పాకిస్తాన్ సైన్యం తెలివిగా స్పందించి భారత వైమానిక స్థావరాలను ధ్వంసం చేసింది. ఆపై భారత్ శాంతికి మొగ్గు చూపుతూ యుద్ధాన్ని ఆపేలా చేసుకుంది అని పేర్కొంది. పాఠ్య పుస్తకాలలో ఆపరేషన్ బునియాన్ ఉల్ మర్సూస్ అనే పేరుతో పాకిస్తాన్ ఇరవై ఆరు భారత ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. అంతేకాకుండా పాకిస్తాన్ సైన్యం నేతృత్వం వహించిన ఆపరేషన్ విజయం సాధించడంతో ఆర్మీ చీఫ్ కు ఫీల్డ్ మార్షల్ బిరుదు అందించినట్లు కూడా దానిలో రాశారు. కాగా పాక్ విష ప్రచారంపై పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్వతంత్ర మీడియా విశ్లేషకులు, భారత ప్రభుత్వ వర్గాలు దీనిని చరిత్రను వక్రీకరించే ప్రయత్నంగా తప్పుపడుతున్నాయి. వాస్తవాలను వక్రీకరిస్తూ జాతీయ గౌరవం పేరుతో పిల్లలకు తప్పుడు చరిత్రను నేర్పడం ప్రమాదకరమని పలువురు విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. భారత ప్రభుత్వం, భద్రతా సంస్థలు ఈ యుద్ధంలో పాక్ సైనిక స్థావరాలపై విస్తృతమైన దాడులు చేపట్టినట్లు ప్రకటించాయి. ఉపగ్రహ చిత్రాలు, స్వతంత్ర మీడియా రిపోర్ట్ల ప్రకారం పాకిస్తాన్ వైమానిక స్థావరాలు, రాడార్ కేంద్రాలు తీవ్రంగా నష్టపోయినట్లు స్పష్టమవుతుంది. పాకిస్తాన్ విద్యా వ్యవస్థలో ఈ విధంగా వక్రీకరించిన చరిత్ర విద్యార్థుల మనోభావాలపై దీర్ఘకాలిక ప్రభావం చూపుతుందని విశ్లేషకులు హెచ్చరించారు. ఏదేమైనా చింత చచ్చిన పులుపు జావదంటారు చూసిండ్రా, ఆ లెక్కన ఓడిపోయినా సిగ్గు ఎగ్గు ఏది లేకుండా ఆడ పిల్లల్ని కూడా మోసం చేసుకొని బతుకుతుందంటే గదొక ప్రభుత్వమా, గదొక దేశమా, దిక్కుమాలింది కాకపోతే మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.